జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒకసారి ఒక గుడి దగ్గర ధ్యానం క్లాసులు జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే అందరికీ ఏదో ఒక మంచి విషయాలు చెప్పాలి, తెలియచేయాలని కొందరు ఎంతో తపన పడుతూ ఉంటారు. తెలియని విషయాలు తెలుసుకోవాలి అంటే గుడికి వెళ్ళాలి, సత్సంగాన్ని వినాలి, మంచి వారితో స్నేహంగా ఉంటూ ఉంటూ ఉంటే మనకి ఎన్నో విషయాలు తెలియనివి తెలుస్తూ ఉంటాయి. మామూలుగా సమాజంలో జీవన విధానం ఎలా గడపాలి అనేవి కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట. ఇటువంటి సమయంలో ఒక దగ్గర ధ్యానం క్లాసులు చేస్తూ ఉన్నారు. అప్పుడు ఏం జరిగింది అంటే, మామూలుగా అందరు ఎలా ఉంటారు, షెల్ఫిష్గా ఉంటారు. ఎవరు పని వాళ్ళు, నాది నేను నాది నేనే తీసుకోవాలని కానీ హెల్పింగ్ నేచర్ మ్యాక్సిమం ఉన్నా కొన్ని కొన్ని సమయాలలో మనం కూడా ఉపయోగించుకోలేమన్నమాట. అందుకు ఒకరికి హెల్ప్ చేస్తే మంచిది. హెల్ప్ చేయడం వల్ల కొన్ని పనులు త్వరగా అవుతాయి. కష్టం వచ్చినప్పుడు ఎదుటివారిని ఆదుకుంటే ఎదుటివారి కష్టం ఎంత పెద్దదైనా సరే చిన్నదైపోతుందన్నమాట. ఒక కష్టాన్ని పది మంది పంచుకున్నప్పుడు అది చాలా చిన్నగా కనపడుతుంది. అదే ఒక్కరే అనుభవించాలంటే అది పెద్దగా కనపడుతుంది అన్నమాట. దానికి ఒక చిన్న కథ చెప్పుకుందామా? ఆ ధ్యానం క్లాసులు నిర్వహించేటప్పుడు అక్కడ చెప్పే వ్యక్తి ఏం చేస్తారు అంటే మాస్టర్ అనుకోండి. వీళ్ళందరికీ అంటే వీళ్ళలో స్నేహభావము, హెల్పింగ్ నేచరు, పరోపకారం ప్రాక్టికల్గా చూపించాలి అనుకున్నారనమాట. ఆ సమయంలో అందరి చేతులకి బెలూన్లు ఇస్తారు. బెలూన్లు ఇచ్చి ఎవరు బెలూన్ని వాళ్ళు అంటే బుడగలాగా ఊదమని చెప్తారు. చెప్పంగానే మొత్తం అందరు అక్కడ కూర్చున్న వాళ్ళు దాదాపు ఒక రెండు వందల మంది వేసుకోండి. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఎవరి దగ్గర ఉన్న బెలూన్స్ని వాళ్ళ గాలితో నింపి పెడతారు. నింపి పెట్టిన తర్వాత వాటిని క్లోజ్ చేసేస్తారు. క్లోజ్ చేసిన తర్వాత ఆ మాస్టర్ చెప్తారు, మీరు అందరూ మీ బెలూన్లని క్లోజ్ చేశారు కదా అని అడుగుతారు. అవును చేశాము అంటారనమాట. అప్పుడు ఒక పెన్ను ఇచ్చి అందరికీ ఎవరి బెలూన్ మీద వారి పేరు రాసుకోమని చెప్తారు. చెప్పంగానే అందరూ ఎవరి బెలూన్ మీద వాళ్ళ పేరు రాసేసుకుంటారు. రాసుకున్న తర్వాత ఏం చేస్తారు, మీరు జాగ్రత్తగా పట్టుకోండి మీ బెలూన్ మీరు అని చెప్తారు. చెప్పిన తర్వాత ఒక పెద్ద గది ఉంటుందన్నమాట, ఒక హాల్ హాల్ పెద్ద హాల్లోకి వీళ్ళందరినీ పంపించి ఈ బెలూన్లు మొత్తం మీరు ఇక్కడ పెట్టేయండి అని చెప్తారు. మొత్తం ఆ బెలూన్లు మొత్తం వాళ్ళు ఏం చేస్తారు, ఆ గదిలో వదిలేస్తారు. గదిలో వదిలి మొత్తం బయటికి రండి అని చెప్పేస్తారు. వచ్చి బెలూన్లను గదిలో బయటికి వదిలేసి వచ్చి మళ్ళీ ఎవరి చైర్స్లలో వాళ్ళని కూర్చోమని చెప్తారు. కూర్చున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఇంకా వాళ్ళు అది మర్చిపోతారనమాట. అది ఒక ఏదో చేపించారులే మాస్టర్ అనుకుంటారు. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఏం చేస్తారు అంటే, మీరందరూ మీ బెలూన్లు ఉన్నాయి కదా, మీ బెలూన్ల మీద మీరు పేరు రాశారు కదా, మీకు నేను ఇప్పుడు ఒక ఎగ్జామ్ పెడతాను, మీరు పాస్ అవ్వడానికి ప్రయత్నం చేయండి అని చెప్తారు. చెప్పంగానే అందరూ మర్చిపోయారు, ఏం ఎగ్జాము అనేసి ఆశ్చర్యంగా ఆతృతగా చూస్తూ ఉంటారు. అప్పుడు మీరు బెలూన్లు ఆ గదిలో వదిలిపెట్టారు కదా, మీరు ఎంచక్కగా అందరూ లోపలికి వెళ్ళి ఎవరి బెలూన్ని వాళ్ళు తీసుకొని ఫైవ్ మినిట్స్లో వచ్చి ఎవరి చైర్లలో వాళ్ళు కూర్చోండి అని చెప్తారు. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి ఒక్కసారి. ఇంకా గబగబా అంటే ఆడిచ్చింది టైం అన్నమాట. టైంలో మీరు వచ్చేసేయాలి చైర్లలోకి. గబా గబా వెళ్ళిపోతారు అందరూ. ఫైవ్ మినిట్స్లో వస్తేనే పాస్ అయినట్టు, లేకపోతే ఫెయిల్ అనమాట. వెళ్ళి లోపలికి గదిలేకి వెళ్ళి చూస్తే ఏ బెలూన్ ఎవ్వరికి కూడా ఎవరి పే వారి పేరు ఉన్నది వాళ్ళకు దొరకదు. అందరూ ఎత్తుకునే ఎతుకుతూనే ఉంటారు. మాస్టర్ గారు ఎంతసేపు ఇచ్చారు టైము? ఫైవ్ మినిట్స్ మాత్రమే ఇచ్చారు. ఆ మాస్టర్ అవతల గదిలో ఉన్నారు కదా, ఎదురు చూస్తూ ఉన్నాడు వీళ్ళ కోసం. ఐదు నిమిషాలు అవుతుంది, పది నిమిషాలు అవుతుంది, గంట అయినా కూడా వాళ్ళు రారు. వాళ్ళు రాకుండా అందరు ఖాళీ చేతులతో వచ్చేసి గమ్ముగా నించుంటారు. అప్పుడు మాస్టర్ అంటారనమాట, ఏంటి అంటే వాళ్ళందరూ సమాధానం చెప్తారు. మాస్టర్ గారు, మా పేరు ఉన్న బెలూన్ మాకు రాలేదండి, వేరే వేరే వాళ్ళ పేర్లు ఉన్నవి వచ్చాయి, అందువల్ల మేము తీసుకురాలేకపోయాము, సారీ అని చెప్తారు. ఓహో ఓకే, ఇప్పుడు ఇంకొక పని చెప్తాను, చేస్తారా అని అడుగుతారు. ఓకే చేస్తాము అంటారు. అప్పుడు చెప్తారు ఆ మాస్టారు, మీరు లోపలికి వెళ్ళి మీకు ఎవరి బెలూన్ అయితే మీకు చేతికి వస్తుందో, ఏ పేరు ఉంటుందో ఆ పేరు అనౌన్స్ చేయండి, ఆ వ్యక్తి వచ్చి మీ దగ్గర నించుంటారు, మీరు వారికి ఆ బెలూన్ ఇచ్చేయండి అని చెప్తారనమాట. అప్పుడు కూడా ఫైవ్ మినిట్సే ఇస్తారు టైం. వీళ్ళందరూ మళ్ళీ గబా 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 రూమ్లోకి వెళ్తారు. ఎవరికి దొరికిన బెలూన్ వాళ్ళ చేతికి తీసుకొని ఎవరి పేరు వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తూ గబ్బ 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 అందరూ చక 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 అయిపోతాయి అనమాట. నాలుగున్నర నిమిషానికి వచ్చి చైర్లలో కూర్చుంటారు. అప్పుడు ఆ మాస్టర్ వండర్ అయ్యి పెద్దగా క్లాప్స్ కొడతారనమాట. ఎందుకు? అప్పుడు వీళ్ళందరూ విన్ అయిపోయారు. అదే టైం ఇచ్చారు ఫస్ట్, ఎవ్వరు తీసుకోలే. మళ్ళీ అదే టైం ఇచ్చారు, అందరూ టైం లోపలే వచ్చి ఎవరి చైర్లలో వాళ్ళు కూర్చున్నారు. అప్పుడు దాని అర్థం చెప్తారు మాస్టర్ గారు. గమనించారా మీరు ఒక విషయము అంటారు. ఎవ్వరు ఏమీ పలకరు.
ఇందాక పంపించినప్పుడు ఎవరు బెలూన్ వాళ్ళు తీసుకో అన్నప్పుడు మీకు ఒక్క బెలూన్ కూడా దొరకలేదు. తర్వాత రెండోసారి పంపించినప్పుడు ఎవరి బెలూన్ అయినా దొరికితే వాళ్ళది వాళ్ళకి ఇవ్వండి అని హెల్పింగ్ నేచర్ చెప్పినప్పుడు నేను ఇచ్చిన టైం లోపలే మీరు ఎగ్జామ్లో పాస్ అయ్యారు. దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? హెల్పింగ్ వల్ల ఎంత సమస్యనైనా తేలిక చేసుకోవచ్చు. పరోపకారం వల్ల ఈజీగా మనం జీవన విధానంలో ముందుకు వెళ్ళొచ్చు. హెల్పింగ్ అనేది చాలా మంచిదనమాట. ఎదుటి వారికి సహాయం చేయడంలో ఉండే ఆనందం ఎంత గొప్పదో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకున్నాం కదా. Thank you Sairam.